సరే అందరు మీరు వెళ్ళిపోవచ్చు. అందుకోసం చేసుడు ఉపాయం చేసుడు కాదు మేము.
అన్ని ఆయన ఉండగానే అన్ని మంచిగా నడిచి.
కొన్ని అందరు పోయింది.
పోసిన వాళ్ళు ఇటు రారు ఇక. కొన్ని కొన్ని పోయి, కొన్ని కొన్ని పోయి అందరు రావాలి.
కవితక్క నాయకత్వం.
వర్ధిల్లాలి.
జై telangana, జై telangana,
జై జై telangana.
జై telangana, జై telangana.
అందరూ అనాలి జై telangana,
KCR గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కవితక్క నాయకత్వం, కవితక్క నాయకత్వం.
ఒకటే కాదు, ఇవాళ మనకు అధికారం లేకున్నా మేడం ఏం చేసింది తెలుసా? బీసీలకు ఎడ్యుకేషన్కు రాజకీయంగా ఉద్యోగాల రిజర్వేషన్ రావాలని చెప్పేసి కొట్లాడింది.
హాస్పిటల్ మీరు ఒకటి.
బొమ్మ బొమ్మ కవితక్క బొమ్మ చూడు చూడు. ఎటు పోతున్నావు?
గొడవ బయటకు వచ్చి రావడాలంటే కవితకి ఏమంటేనే 10 రోజులు బాధ ఆమె ఏమంటే 10 రోజులు అన్ని తీసేసిండు, telangana తల్లినే మార్చిండు. ఇక మనల్ని ఏం చూస్తాడు?
కావాలి, ఒకటి కావాలి.
పోయి రమ్మ అందరు. జై telangana, కేసీఆర్ గారి నాయకత్వం, కవిత గారి నాయకత్వం,
జై telangana. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై కేసీఆర్.
కవిత గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై telangana,
జై telangana,
జై కవితక్క.
జై కవితక్క,
చేతుల్లో పట్టాలి. జై కవితక్క, జై కవితక్క, జై telangana, జై కేసీఆర్.
జై కవితక్క, జై కవితక్క, జై telangana, జై కేసీఆర్.
మార్చ్ 8ను పురస్కరించుకొని ఈరోజు మహిళా దినోత్సవాన్ని సందర్భంగా వెల్దుర్తి గ్రామం, మా జగిత్యాల రూరల్ మండలం వెల్దుర్తి గ్రామంలో మా మహిళా తల్లులు అవ్వలు అందరూ కలిసి మహిళా దినోత్సవాన్ని, మహిళా సంబరాలు, మహిళా పండుగ జరుపుకోవాలని చెప్పేసి అనుకున్నాం. కానీ ఇది పండుగ లెక్క లేదు, మన బతుకు ఎండుగులాగా ఉన్నది కాంగ్రెస్ సర్కార్ వచ్చిన తర్వాత అని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి మా తల్లులందరూ కూడా ఏదో ఒక కారణంగా మరి ప్రతి ఇంటికి కేసీఆర్ ఉన్నప్పుడు మాత్రం హనుమంతుని గుడి ప్రతి ఊరికి ఎట్లుంటుందో ప్రతి ఇంటికి కూడా ఏదో ఒక రకంగా పథకం వచ్చాయి. 24 గంటల కరెంటు నుంచి మొదలుకొని రైతు బంధు, రైతు బీమా, అదేవిధంగా కళ్యాణ లక్ష్మి, ప్రతి ఇంటికి ప్రతి ఒక్క ముసలవ్వకు తాతకు పెన్షను, మరి బీడీ పెన్షన్లు, మరి ఈ విధంగా ఆసరా పెన్షన్లు ఇచ్చి ఆదుకున్న నాయకుడు. బతుకమ్మ పండుగ వస్తే ఒక పండుగను మరి ఉన్నోళ్ళు ఉన్నట్టు బట్టలు కొనుక్కుంటే మరి లేనోళ్లకు మరి బట్టలు కొనుక్కునే పరిస్థితి లేకపోతే బతుకమ్మ పండుగను తీసుకొచ్చినటువంటి కవితక్క మరి ఇలా కేసీఆర్ గారు బతుకమ్మ పండుగకు చీరలు ఇచ్చిండ్రు, కనీసం చీరలు కూడా ఇయ్యలేని పరిస్థితి. ఇవాళ మన మహిళలను మరి విస్మరించిన పరిస్థితి, బతుకమ్మ పండుగనే ఇవాళ మరి దూరం చేసినటువంటి మరి ఈ యొక్క కిరాతకమైన కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి మహిళలందరూ కూడా ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇవాళ మా మహిళలను ఎప్పుడైతే మరి కించపరిచిండ్రో, ఎప్పుడు కించపరిచిండ్రంటే మేనిఫెస్టోలో MLA ఎలక్షన్ల ముందు మహిళలకు 2500 ఇస్తానన్నాడు. 2500 ప్రతి ఇంట్లో ఉన్నటువంటి 18 సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకు 2500 ప్రతి మహిళకు ఇస్తా అని చెప్పేసి మాట తప్పిండు. కేసీఆర్ ఇస్తున్నాడు ముసలి వాళ్ళకు 2000 పెన్షన్, నేను వచ్చిన తర్వాత 4000 ఇస్తానన్నాడు, అది తప్పిండు. ఇవాళ కేసీఆర్ కళ్యాణ లక్ష్మి ఇస్తున్నాడు, నేను వచ్చిన వాళ్ళ తులం బంగారం ఇస్తానన్నాడు, అది మాట తప్పిండు. ఇవాళ చదువుకునే విద్యార్థులకు మరి స్కూటీలు ఇస్తా అని చెప్పిండు పిల్లలకు, ఇలా స్కూటీ లేదు, కనీసం సైకిల్ కూడా ఇచ్చే పరిస్థితిలో ఇలా రేవంత్ రెడ్డి లేదు. ఇలా రైతులను కూడా మరి ఆగం చేసిండు, రైతు బంధు కూడా చక్కగా కాలేదు, రైతు బంధు కూడా పడలేదు, రైతు రుణమాఫీ కూడా కాలేదు పూర్తి స్థాయిలో. ఏ ఒక్క వర్గాన్ని చూసినా మరి ఏ ఒక్కరు కూడా సంతోషంగా లేరు. ఇచ్చిన హామీలన్నీ కూడా అబద్ధపు హామీలు, అబద్ధపు పునాదులమైన ఇలా సీఎం కుర్చీలో కూర్చున్నాడు. ఆ కుర్చీ ఊలాలంటే మనం అందరం కూడా మరి ఓటేసిన పాపానికి తప్పు చేసినాం అంటారు. ఏంటంటే మేము ఇక్కడ కేసీఆర్ సార్ని గెలిపించుకున్నామని చెప్పేసి బాధపడుతున్నారు. ఎందుకంటే కేసీఆర్ సార్ తరపున కేసీఆర్ సార్ బీఫామ్ ఇస్తే ఇక్కడ నిల్చున్నటువంటి MLA గారికి మేము ఓటేసినాం. మా వెల్దుర్తి గ్రామం నుంచి మంచి మెజారిటీ కూడా వచ్చింది. ఎప్పుడైనా కూడా టీఆర్ఎస్ ఇక్కడ వెల్దుర్తిలో. కానీ కేసీఆర్ బొమ్మ పెట్టుకున్నాడు కదా ఇక్కడ ఉన్న MLA అని చెప్పేసి ఓటేస్తే ఈయన కూడా పోయి అందులోనే దుంకిండు, చెంపలేసుకుండు అని చెప్పేసి వాళ్ళే నిరసన వ్యక్తం చేస్తూ ఉన్నారు. మళ్ళీ మాకు కేసీఆర్ రావాలి, కేసీఆర్ వస్తేనే బతుకులు బాగుపడతాయి. మన బతుకమ్మ ఇవాళ మహిళలందరికీ కూడా ఒక ఆదర్శమూర్తి. మరి ఇవాళ బతుకమ్మ పార్లమెంట్లో ఉన్నప్పుడు మరి ఉత్తమ పార్లమెంటేరియన్ అవార్డు తీసుకున్నటువంటి గొప్ప నాయకురాలు కవితక్క గారు. మరి ప్రపంచ దేశాలన్నీ తిరిగి మన తెలంగాణలోనే కాకుండా మన సంస్కృతి సంప్రదాయాలను కూడా మరి ఎక్కడెక్కడ మన telangana వాళ్ళు ఉంటారో అక్కడక్కడ మన సంస్కృతిని మర్చిపోవద్దు అని చెప్పేసి బతుకమ్మను దేశ విదేశాల్లో చాటి ఇవాళ ప్రతి ఒక్క ఇంట్లో ఉన్నటువంటి చిన్న పిల్లల నుండి పండు ముసలవ్వ దాకా కూడా 10 రోజుల బతుకమ్మ పండుగను మరి ఘనంగా జరుపుకుంటున్నారంటే దానికి కారణం మరి కవితక్క గారు. అది ఒకటే కాకుండా మహిళా రిజర్వేషన్లు కూడా కేంద్రం మెడలు వంచి ఢిల్లీలో ధర్నా చేసి రిజర్వేషన్ బిల్లును పెట్టించింది మరి కవితక్క గారు. ఇవాళ మళ్ళా బీసీలను చిన్న చూపు చూస్తున్నాడు ఈ రేవంత్ రెడ్డి. మరి బహుజన వర్గాలు, అట్టడుగు వర్గాలు, బలహీన వర్గాలు అంటే ఈ యొక్క రేవంత్ రెడ్డికి చిన్న చూపు. కానీ కవితమ్మ మళ్ళీ రావాలి, మా జగిత్యాలకు రావాలి, వెల్దుర్తికి రావాలని చెప్పేసి వాళ్ళందరూ కోరుకుంటారు. ఎందుకంటే వాళ్ళకు బీడీ పెన్షన్లు అనేక రకాల ఒక మహిళా తల్లి కాబట్టి తను చేసిన కార్యక్రమాలు ఇప్పటికి కూడా చెరగనివి. JAGTIAL అభివృద్ధి అని అంటే కవితక్క చేసింది కాబట్టి వారికి మేము ఇలా ఘనంగా పాలాభిషేకం చేసుకోవడం జరిగింది. మరి ఈ సందర్భంగా వారికి శుభాకాంక్షలు, మా అందరి పక్షాన కూడా కృతజ్ఞాభివందనాలు తెలియజేసుకుంటున్నాం. Thank you. జై హింద్, జై telangana.